నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Bhandaru Srinivasa Rao గారు. వారితో special chit chat. Hello sir.
నమస్కారం అండి.
నమస్తే సార్. చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని కలుసుకోవడం. ఇక జర్నలిజం వృత్తిలో ఎన్నో సంవత్సరాలుగా ఉన్నారు, చాలా పెద్ద సీనియర్ జర్నలిస్ట్ మీరు, ఎన్నో ఎలక్షన్స్ చూసుంటారు. ఇక ఎలక్షన్ టైం అయితే వచ్చేసింది మళ్ళీ. ఇప్పుడు నోటిఫికేషన్ వెలువడిన నేపథ్యంలో ఆ పార్టీలన్నీ సమాయత్తం అవుతున్నాయి, ఇక బరిలోకి దిగాయి, గెలుపు బరిలోకి. సో ఏమనిపిస్తుంది?
మీరు చెప్పినట్టుగా నేను ఎన్నో ఎలక్షన్లు చూసిన మాట నిజమే. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్భైలో నేను ఈ ప్రొఫెషన్లోకి వచ్చాను. కానీ జరగబోయే ఎలక్షన్లు మళ్ళీ నేను చూస్తానని కూడా అనుకోవట్లేదు. జరగబోయే ఎలక్షన్ల మీద నా ఒక ముక్కలో నా అభిప్రాయం అది. ఎందుకంటే ఈ ముందు జరుగుతున్నటువంటి హడావుళ్ళు, తతంగం, ప్రచారం, హోరు, ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు, ప్రతి విమర్శలు ఇంతటితో ప్రతి ఎలక్షన్లో కూడా ఉంటాయండి. ప్రతి ఎన్నికల్లో కూడా మనం చూసేవే. కానీ ఈసారి మరీ కొత్తగా ఎప్పుడు చరిత్రలో కని విని వెరగని విధంగా అంటారు చూసారా, అంటే ఓటర్ లిస్టులో పేర్లు మాయం కావటం, లేదా కొత్త అనర్హులైన వాళ్ళని చేర్చే ప్రయత్నాలు జరగటం, అర్హులైన వాళ్ళని తొలగించే ప్రయత్నాలు జరగటం, అసలు ఈ ఓటర్ల లిస్టులు వీటి అన్నీ కూడా థర్డ్ పార్టీలోకి వెళ్ళిపోయినాయి ఏదో అని చెప్పి ఏదో గ్రిడ్ ఆ టైపులో ఇవన్నీ ఎప్పుడన్నా విన్నామా, పెట్టామా?
I T great.
అంటే అసలు మన ప్రజాస్వామ్యానికి పునాది ఎవరంటే ఓటరేనండి. ఓటర్ అక్కడి నుంచే మొదలైంది. మీరు ఎంతమంది రాజకీయ నాయకులు ఉన్నా, ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నా చివరికి అల్టిమేట్గా ఓటరు ఎన్నుకుంటేనే కదా మీ ప్రజాస్వామ్యం. చివరికి ఆ ఓటర్కి ప్రతిరోజు ఇవాళ ఏం చెబుతున్నారు రాజకీయ నాయకులు? ఉదయం మూడు కూడా త్రికాల సంధ్యావందనం చేసినట్టు చేయమంటున్నారు. పొద్దున్న లేవటం, కాఫీ తాగటం, ఓటర్ లిస్టులో మన పేరు ఉందా లేదా చూసుకోవటం, మధ్యాహ్నం భోజనం చేయటం, కంప్యూటర్ ముందు పెట్టుకోవడం, మన ఓటు ఉందా లేదా చూసుకోవటం, రాత్రిపూట నిద్రపోయడం మరోసారి చూసుకోవటం.
ప్రజాస్వామ్యానికి భయం పుట్టేలాగా జరుగుతుంది.
అసలు ఇది ఎలా, ఇది ఎక్కడన్నా విన్నామండి? ఇది ఇలాంటి అపప్రద మోస్తూ ఒక పక్కన, ఇలాంటి అభద్రత, ఒక రకంగా పార్టీలకు ఉండాల్సిన అభద్రత ఇవాళ ఓటర్లకు వచ్చి పడింది. ఓటర్ అనేవాడు అదొరికి ఏంటంటే ధైర్యంగా పోతే అక్కడ ఉందో లేదని వెనక కూడా విన్నాం. ఇవి పోతాడు, వెతుకుంటే కూస్తే అక్కడ ఓటర్ల జాబితాలో మీ పేరు లేదో వెళ్ళిపోండి అంటాడు. ఇతని దగ్గర ఓటర్ ఐడెంటిటీ కార్డు ఉంటుంది కానీ వాళ్ళు ఒప్పుకోరు. ఇవన్నీ మనం గతంలో చూసాం. ఇవాళ అలా కాదు, ఎన్నో ఎలక్షన్లో ఓటు వేసిన వాళ్ళకు కూడా ఇవాళ లేకుండా పోయే పరిస్థితి రావటం, ఉన్న వాళ్ళకు కూడా మళ్ళీ పోలింగ్ రోజు దాకా ఉంటుందా లేదా అన్నటువంటి ఒక అనుమానం కలగటం, ఇవన్నీ నిజం కాకపోవచ్చు, ఇవన్నీ అపప్రదలే కావచ్చు, అపోహలే కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ రోజు మనం మీడియాలో వింటున్నాం కదా, చదువుకున్న వాళ్ళకే ఒక రకంగా అనుమానంగా బెరుకు బెరుకుగా ఉంటే పాపం నిరక్షరాస్యులు ఎక్కువగా ఉన్నటువంటి మన దేశంలో ఇలాంటి పరిస్థితి ఉత్పన్నమైతే దీనికి ఎవరండి కారణం? అది నేను బాధపడుతున్న దాని గురించి, ఓటర్ గురించి. పార్టీలదే ఉందండి, ఎన్ని చూసాం మీరు అన్నట్టుగా ఎన్నో ఎలక్షన్లు చూసిన వాడిని, ఎన్నో ప్రభుత్వాలు కూడా చూసా కదా. కాబట్టి వాళ్ళు ఐదేళ్ళు ఉంటారు, మహా అయితే పదిహేను ఏళ్ళు ఉంటారు, అంతకు మించి అయితే వీళ్ళు శాస్త్రం కాదు కదా. కారే రాజులు రాజ్యములు కలగవే అని పద్యం ఎప్పుడో రాశాడు పోతన. కాబట్టి వీళ్ళని గురించి నాకు ఎప్పుడు బాధ లేదు, రాజకీయ పార్టీల గురించి కానీ రాజకీయ నాయకుల గురించి కానీ వస్తుంటారు పోతుంటారు వాళ్ళు. కానీ ప్రజాస్వామ్యానికి పునాది అయినటువంటి ఈ ఓటర్ సిస్టమ్ ఇక్కడికి వచ్చేసరికి ఆ దెబ్బతింటున్నప్పుడే నాకు కలిగే బాధ, దాని గురించి నేను మాట్లాడదాం అనుకుంటా ఎప్పుడైనా కూడా అదే.
ఎస్ సార్, కరెక్ట్గా మీరు చెప్పినట్లుగానే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్ని ఒక ఛానల్ ఒకలాగా రాస్తే ఒక ఛానల్ ఒకలాగా రాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తెలీదు ఎవరి గుప్పెట్లో ఎవరున్నారోనని. ఇక అది పక్కన పెడితే జర్నలిజం అనేది ఒక పవిత్రమైన వృత్తి. ఇక దాంట్లో ఎల్లో జర్నలిజం అనేది వచ్చింది. అసలు మీ దృష్టిలో ఎల్లో జర్నలిజం అంటే ఏంటి?
నాకు చాలా సంతోషంగా ఉందండి ఈరోజు లక్ష్మి గారు, ఎందుకంటే మీరు కూడా ఒక ఛానల్ ప్రతినిధి, ఒక ఛానల్ తరఫున నన్ను ఇంటర్వ్యూ చేస్తూ ఛానల్స్ గురించి అడగలిగే అవకాశం ఉంటుందని నేను ఇంతవరకు అనుకోలే. ఒక ఛానల్ వాళ్ళు నన్ను ఈ ప్రశ్న వేస్తారు, దానికి సమాధానం చెప్పాల్సి వస్తుందని కూడా నేను ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే ఇవాళ ఛానల్స్ ఎన్నైనా చెప్పండి, ఒక ఛానల్ ఇలా చెప్పింది, ఒక పత్రిక ఇలా రాసిందని చెప్తారు తప్పితే ఎవ్వరు కూడా ఏ ఛానల్ వాళ్ళు కూడా మేము ఇలా చేస్తున్నామని చెప్పుకునే పరిస్థితి లేదు కదా. అందుకని చక్కటి నిజంగా ఇలాంటి అంశాలు కూడా జనంలోకి వెళ్ళాలండి. ఒక చిన్నది ఒక పిట్టకథ కాదు, నేను చెప్తాను మీ ప్రేక్షకుల కోసం. నేను దూరదర్శన్లో పనిచేస్తున్నాను, ముందు ఆల్ ఇండియా రేడియోలో పనిచేస్తున్నాను. ఆల్ ఇండియా రేడియో దూరదర్శన్లో ఆ రోజుల్లో, అంటే అప్పుడు బహుశా మీరు పుట్టి కూడా ఉండరు, ఆ రోజుల్లో ఏంటంటే ఇందిరా రాజీవ్ దర్శన్ లేకపోతే ఇందిరా వాణి అని, అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ బాణీకి మేము అడుగులకు మడుగులు ఒత్తి భజన చేసే విధం తెలియండి బాపతి కింద కట్టేవాళ్ళు మమ్మల్ని. చాలా ఒక రకంగా చెప్పాలంటే మేము ఆ రోజుల్లో ఇన్ని రకాల ఏ టు జెడ్ ఛానల్స్ కూడా లేవండి. ఒకటే ఒకటి ఆల్ ఇండియా రేడియో, ఇంకొకటి దూరదర్శన్. ఇలా ఉన్న రోజుల్లో చాలా అపప్రదలు మా మీద మేము మోసిన మాట నిజం. మీరు ఎప్పుడు ఏది నిజం చెప్పరు, ఒకవేళ నిజం చెప్పినా కూడా ఆలస్యంగా చెబుతారు. ప్రాంతీయ వార్తలు అంటారు కానీ అవి నిజంగా ప్రాచీన వార్తలు, మొన్న జరిగిన దాన్ని మీరు రుజువు చేసుకున్న దాకా చెప్పరు. ఇలా ఎన్నో చెప్పేవాళ్ళు వాళ్ళు ఆ రోజుల్లో. చెప్పినా కూడా ఏం చేస్తాం మేము, భరించాం. నేను కూడా అనుకున్నాను, అరే ఏంటి విభిన్నంగా ఉండాలి, రకరకాల ఛానల్స్ ఉండాలి, రకరకాల రేడియోలు ఉండాలి, ప్రపంచవ్యాప్తంగా ఇలా ఉన్నప్పుడు మన దేశంలో మాత్రం ఒక రేడియో ఒక దూరదర్శన్ ఏంటి ఉండాలని కోరుకున్న వాళ్ళలో నేను కూడా ఉన్నానండి. జైపాల్ రెడ్డి గారు మా మంత్రిగా ఉన్నప్పుడు నేను ఆయనతో చాలా గట్టిగా చెబుతుండేవాడిని, ఆయన ఆయన పుణ్యమే ఇవాళ ప్రసార భారతి అనేది తీసుకొచ్చింది ఆయనే. ఆ రోజుల్లో నేను కరస్పాండ్గా ఆయన మా మంత్రిగా ఉన్నప్పుడు నేను చెబుతున్నాను, అది ఆయన హయాంలో అది బయటకు వచ్చింది. కానీ దురదృష్టం ఏంటంటే ఆ దూరదర్శన్ అనే దానికి సంకెళ్ళనండి, లేకపోతే ప్రభుత్వ నిబంధనల దాంట్లో ఉన్న ఆ చట్టంలో ఉన్నటువంటి వ్యవస్థని బయటకు వచ్చేసరికి మేము ఆ దాంట్లోంచి అదేదో కోడిగుడ్డులోంచి ఆ పిల్ల బయటకు వచ్చి ప్రపంచం చూసేసరికి మాకు అసలు ప్రపంచం మారిపోయింది. ఎటు చూసినా ఛానల్సే. మాకు స్వేచ్ఛ లేనప్పుడేమో ఒకటే ఛానల్ ఉండేది, స్వేచ్ఛ వచ్చింది కదా అని సంతోషించి బయటకు వచ్చి చూస్తే ఇటొక ఛానల్, అటొక ఛానల్, అటొక ఛానల్, ఇటొక ఛానల్. సరే, అప్పుడు కూడా సంతోషించాం. పోటీ అనేది ఉండాలి, పోటీ ప్రపంచంలోనే బతకాలి, అప్పుడే ఒక నాణ్యత ఉంటుంది. ఒక పోటీతత్వం ఉన్నప్పుడే కదండి మీకంటే మేము బాగా చేయాలి, మాకంటే మీరు బాగా చేయాలి, ప్రోగ్రాములు, కార్యక్రమాలు, నవ్యత ఇవన్నీ వస్తాయని చెప్పి అప్పుడు కూడా మళ్ళీ సంతోషపడ్డాం ఒక సగటు పౌరుడిగా. ఏమైందండి తర్వాత తర్వాత చూస్తూ పోతుంటే విపరీతమైన వేగం. మమ్మల్ని ఆ రోజులు ఏమన్నారు, వార్తని నిర్ధారించుకొని ఇవ్వడానికి మీకు చాలా లేట్ అవుతుంది, ఇందిరాగాంధీ చనిపోతే మీరు అది బయట పెట్టడానికి మీరు అన్ని గంటల వ్యవధానం తీసుకున్నారు, ఇలాంటివి కూడా చెప్పారు. నిజం చెప్పాలంటే అండి, ఆ రోజు జరిగింది చాలామందికి తెలీదు. కేవలం కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో చెప్పిందే కానీ ఆ రోజు ఒక రేడియోకి, ఆ రోజు దూరదర్శన్లు ఇవి కూడా లేవండి, అంత దేశవ్యాప్తంగా లేవు, రేడియో ఒకటే. ఆవిడకి ఉదయం జరిగింది ఆ సంఘటన, ఆసుపత్రికి తీసుకెళ్లారు, బతకలేదు, జీవించి లేదని కూడా తెలుసు, చంపింది ఎవరో కూడా తెలుసు. ఎందుకు చెప్పలేదు, ఎందుకు చెప్పలేదు, రేడియో వాడు దాన్ని దాచిపెట్టారని చెప్పి మా మీద చాలా ప్రెషర్ కూడా వచ్చింది. చివరికి ఆరు గంటలకి ఢిల్లీ నుంచి వెలువడే ఒక ఇంగ్లీష్ బులెటిన్లో చెబుతూ ఆ బాడీగార్డు పేరు చెప్పారు అంతే, సింగ్, అది తెలుసు కదా మీకు,
అవును,
అతని పేరు చెప్పారు అంతే, బాడీగార్డు చంపేశాడని. జరిగింది ఏంటి తెలుసా అండి, కాశ్మీర్ టు కన్యాకుమారి దాకా ఈ వీళ్ళు సిక్కులు నడిపే లారీ డ్రైవర్లు పాపం వెళుతుంటారు, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకు కూడా తెలియదు అసలు ఈ వార్త, ఇందిరాగాంధీ చనిపోయిన సంగతి. కానీ ఎప్పుడైతే రేడియోలో ఈ వార్త వచ్చిందో వెంటనే ఒక రకమైన ఉద్రేకం కట్టలు దింపుకొని ఆ ఆవేశంతో జనం క్షణికాద్రేకం అంటారు చూసారా, పోయి కనబడ్డ వాళ్ళందరినీ చంపేశారు. ఢిల్లీలో జరిగిన అల్లర్లకి ఇంతవరకు చూస్తున్నాం కదా ఏం జరిగిందో, ఎంతమందిని ఊచకోత కోసారు చూసాం కదా. అలా జరిగింది. ఎక్కడ అమాయకులు, ఎక్కడో లారీ డ్రైవర్ నడిపేవాడు, ఆ లారీలు నడిపేవాళ్ళు వాళ్ళు ఎక్కడో వాళ్ళకి తెలియని దానికి వాళ్ళకి శిక్ష అనుభవించారు. వాళ్ళ పెళ్ళాం పిల్లలు ఎక్కడో ఉంటారు, వాళ్ళని అక్కడ ఎక్కడో తీసుకెళ్ళి కన్యాకుమారి దగ్గర వాళ్ళని చంపేశారు.
స్మాల్ మిస్టేక్.
ఇదంతా దేనివల్ల జరిగింది? ఒక్క వార్త, ఒకే ఒక వార్త దావానంలాగా దేశం మొత్తాన్ని దహించి వేసింది. అది చెప్పేది.
థింక్ బిఫోర్ you అంటారు చూస్తారా, దిగే ముందు ఆలోచించుకొని, వార్త ఇచ్చే ముందు ఆలోచించుకొని ఇవ్వకపోతే వచ్చే ప్రమాదాలు ఇవని చెప్పి ఆ రోజు నాకు కూడా తెలిసి వచ్చింది. ఇవాళ ఏమైపోయింది, నిర్ధారించుకుండే టైము లేదు. ఈ పోటాపోటీ కాటాకుస్తీ యుగంలో వీళ్ళు చెప్పారు, మేమే ముందు చెప్పాం, మేమే ముందు చెప్పాం, మా మా ఛానలే ముందు చెప్పింది అని ఈ వేగంలో ఈ ఒరవడిలో ఈ ఒరవడిలో కొట్టుకుపోతూ తప్పులు తొక్కుంటూ వెళ్ళిపోతున్నాం కదా. తర్వాత బాధ్యత లేదు, ఎందుకు ఇచ్చారని అడిగేవాళ్ళు లేరు. ఇచ్చేసాం, కావాలంటే తప్పైతే మీరు చెప్పండి, అది కూడా వేస్తూ ఉన్నారు తప్పితే తప్పు దిద్దుకుండాలనే ప్రయత్నం కూడా చేయట్లేదు కదా. ఇది ఎంతకు మంచి జరగాలని ఇంత విస్తృతి కలిగినటువంటి ఇవన్నీ నెట్వర్క్లు వచ్చినప్పుడు చాలామంది సంతోషపడ్డారు. ఎప్పుడు విని విని ఒక రేడియోనైనా ఒక దూరదర్శన్ అయినా అని బాధపడ్డవాళ్ళు చాలా ఉపశమనంగా కలిగింది ఇన్ని రకాల రేడియోలు. ఇవన్నీ చూసిన తర్వాత మనం కూడా ఇవాళ బాహ్య ప్రపంచంతో పోటీ పడుతున్నాం అని చెప్పి సంతోషపడ్డవాళ్ళు. ఆ సంతోషం ఏమైపోయిందండి ఈరోజు? ఇవాళ అందరూ కూడా ఇవాళ ప్రతి వాళ్ళు నాకు ఒక్కటే, నేను మీడియాలో ఇన్నేళ్ళు కొన్ని దశాబ్దాల పాటు పనిచేసిన వాడిగా నేను చెబుతున్నది ఏంటంటే, ఇవాళ మీడియాని అంటున్నారండి, బాధ అది ప్రతిదానికేనండి ఏదో ఒక పేరు పెడుతున్నారు. ఆ మీడియా పేరు చెప్పగానే ఫలానా పార్టీ, ఫలానా పార్టీ పెట్టగానే ఫలానా మీడియా దానికి దన్ను. ఇది ఎంతవరకు అసలు నిజంగా అది చేయకపోవచ్చు, మామూలుగా మీడియాకి ఆ పార్టీకి సంబంధం కూడా లేకపోవచ్చు, కానీ అనేస్తున్నారు. దీనికి అంతటికి కారణం ఏంటి? కొన్ని మనమా? కాదు. పనిచేసేవాళ్ళమా? కాదు. జర్నలిస్టులా? కాదు. ఈ మీడియా హౌసెస్ అని చెప్పి వచ్చి వాళ్ళకి ఏదో ఉన్నటువంటి రకరకాల వ్యాపార లావాదేవీల వల్ల వాళ్ళు ఏదో చేసుకోండి, ఆ పాపం అంతా కూడా జర్నలిస్టులు మోయాల్సి వస్తుంది. నేను జర్నలిస్టులంతా పరిశుద్ధాత్మలు నేను చెప్పట్లా. దీంట్లో కూడా మీలాంటి యంగ్స్టర్స్ కొత్తగా వచ్చి ఏదో చేయాలని, జర్నలిజం అంటే ఏదో కొత్త ఉద్దేశాలు పెట్టుకొని ఇదొక మంచి ప్రపంచం అని చెప్పి వచ్చేవాళ్ళు మీలాంటి వాళ్ళు ఉంటారు. దీంట్లో కూడా వేరు పురుగులు కొంతమంది ఉంటారు, వాళ్ళ వల్ల కూడా మనం అందరం మొయ్యాల్సి వస్తుంది ఈ బాధనని. కాబట్టి చెప్పేది ఏంటంటే మీడియా వాళ్ళకి ఇప్పటికీ ఎప్పటికీ నేను ఒకటే మాట చెప్తానండి, మన ధర్మం మనం పాటించాలి. మీకు ఏది సరైందనిపిస్తారో ఆ వార్త చెప్పండి. కేవలం ఫోర్స్ వల్ల కానీ, ఎవరో చెప్పారని కానీ, ఒత్తిడి వల్ల కానీ, లేదా ఏదైనా ప్రలోభాల వల్ల కానీ మీరు ఆ పని చేయొద్దు. అది చేస్తే మనకున్న మన వృత్తికి కళంకం అని అదొక్కటే నేను చెప్పేది. అంటే ఈ నీతి వాక్యాలు వినగలిగినటువంటి సమాజం ఇవాళ నా ముందుందని నేనైతే అనుకోవట్లేదు, కానీ చెప్పకపోవడం కూడా తప్పే కదండి అది.
కరెక్ట్ సార్, జర్నలిజం బతికుండాలి, కరెక్ట్ వార్తని ప్రచురితం చేయాలి, వాళ్ళకంత స్వేచ్ఛ కూడా రావాలని కోరుకుందాం. ఇక మీరు ఒక మాట అయితే చెప్పండి, మీ తరం జర్నలిస్ట్కి ఇప్పుడు జర్నలిస్ట్కి మీరు చూసిన వ్యత్యాసం ఏంటి?
ఏమండి, నేనేదో పత్తిస్తున్నాను కానీ ఏదో గొప్ప జర్నలిస్ట్ అని నేనేం చెప్పట్లేదు. నాకంటే గొప్పవాడు ఉన్నారు అంటే, నాకంటే అంటే నేను పోల్చుకోవడం కాదు, నాకంటే ముందు తరం వాళ్ళు.
ముట్నూరి కృష్ణారావు గారు, జి కృష్ణ గారు మామూలు వాడండి, మహామూలు, అద్భుతమైనటువంటి ఈ పెన్ మ్యాన్ అంటారు చూసారా. అది జి కృష్ణ గారు అయితే కలం కూలీ అని చెప్పుకుండేవాడు, ఇప్పుడు జర్నలిస్ట్ అని చెప్పేవాడు కాదు. ఇవాళ కూలీ డబ్బులు సంపాదించిన నాలుగు వార్తలు రాశాను, కలం కూలీ అని పేరు పెట్టుకున్నాడు ఆయన.
కలం కూలి.
ఇంటి పేరు ఆయన జి కృష్ణ గారు అని చాలా పెద్ద జర్నలిస్ట్, ఢిల్లీలో అక్కడ ఇక్కడ చాలా చోట్ల పనిచేశారు. ఇండియన్ ఎక్స్ప్రెస్ రెసిడెంట్ ఎడిటర్గా చేశారు. చాలా పెద్ద వ్యక్తులండి. చాలా పుస్తకాలు కూడా రాస్తారు. జర్నలిజంలో ఎలా ఉండాలి అని తప్పి చాలా ఆయన ఆయన పుస్తకాలు చదివితే కొత్త జర్నలిస్టులకు కాస్త ఇది కూడా ఉంటుందండి, మంచి ఉత్సాహం కలుగుతుంది, ప్రేరణ కలుగుతుంది. మంచి ఆయన అలాంటి చక్కటి పుస్తకాలు తెలుగులో రాశాడు. ఆయన ఆంధ్ర ఆంగ్ల భాషలు అన్నింటిలో కూడా చాలా దిట్ట, చాలా బాగా రాసేవాడు, చాలా గొప్పవాడండి. నేను మా అదృష్టం ఏంటంటే ఒకటి, అలాంటి వాళ్ళతో కూడా నేను చేరిన కొత్తలో వాళ్ళంతా పెద్దవాళ్ళు, మీలాగా మీ వయసులో నేను చేరినప్పుడు అలాంటి పెద్దవాళ్ళతోటి పనిచేసి కలిసి తిరిగి వాళ్ళతో పాటు అసలు జర్నలిజం అంటే ఏమిటనేది ప్రాక్టికల్గా నేర్చుకోగలిగిన అవకాశం నాకు దొరికింది. తర్వాత మళ్ళీ కాలం గడుస్తున్న కొద్దీ మళ్ళీ మీలాంటి యంగ్స్టర్స్తో కూడా తిరగలిగిన అవకాశం వచ్చింది. కొత్త తరంతో, అటు పాత తరంతో ఇటు కొత్త తరంతో ఇద్దరితోటి కూడా వ్యవహరించగలిగినటువంటి ఒక మంచి బంగారు అవకాశం నాకు లభించింది. అదే నా తృప్తి.
ఓకే సార్, ఇక కొన్ని ఛానల్స్ చూస్తూ ఉన్నాము, డిబేట్స్ పెడుతూ ఉంటాయి. అంటే టాపిక్ ఒకటి జరుగుతూ ఉంటుంది, బయట ప్రపంచంలో ఒకటి జరుగుతూ ఉంటుంది, వాళ్ళు అది చూపించరు. ప్రజలకు పనికొచ్చే విషయాన్ని డిబేట్ రూపంలో చూపించరు, ప్రజలకు పనికొచ్చే విషయాన్ని చూపించరు. పనికి మాలిన ప్రోగ్రాముల మీద డిబేట్స్ పెడుతూ ఉంటారు. సో ఏమనిపిస్తుంది అలాంటి ప్రోగ్రామ్స్ చూస్తే మీకు?
దురదృష్టం ఏంటంటే అలాంటి ప్రోగ్రాంలో నేను నిత్యం పాల్గొంటున్నాను. వాటిల్లో పాల్గొంటూ వాటిని గురించి నేను కామెంట్ చేయటం ఎంతవరకు సబబో కాదు, కానీ మీరు అడిగారు కనుక చెప్పక తప్పదు. నేను ప్రతినిత్యం ప్రతి టీవీ ఒకరోజు ఏదో ఒక టీవీలో ప్రతిరోజు నేను కూడా ఈ చర్చల్లో పాల్గొంటున్నాను. అయితే నేను మొట్టమొదటి ఈ పది పన్నెండేళ్ళు పెట్టలేను. రిటైర్ అయిన దాకా నేను ఏ టీవీలోకి అడుగు పెట్టలేదు. దూరదర్శన్లో రిటైర్ అయిన తర్వాతనే నేను వేరే టీవీలకు పోవడానికి అంగీకరిస్తున్నాను. ఆ విధంగా చూసినప్పుడు నేను ఒక ప్రిన్సిపల్ పెట్టున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అత్యవసరం అయితే తప్పితే పార్టీ పేరు కానీ ఒక వ్యక్తుల పేర్లు కానీ నేను తీసుకురాను అనేది పెట్టుకున్నాను. ఆ విధంగా నడుస్తున్నాను. అలానే ఈ చర్చల్లో పాల్గొనేటప్పుడు ఆ యాంకర్ కానీ వాళ్ళు ఒక ప్రశ్న అడిగేంత వరకు నేను నోరు విప్పను. అవతల వాళ్ళు ఏదైనా కొట్టుకునేవాడిని, పొట్టు పొట్టు కానివ్వండి, నాకు సంబంధం లేదు. నన్ను అడిగిన ప్రశ్నకు అడిగిన ప్రశ్నకే సమాధానం చెబుతాను. అటు ఇటు పక్కకి ఇటు పక్కకు పోయి జవాబు చెప్పను. నీ పేరు ఏమిటంటే శ్రీనివాసరావు అని చెబుతా కానీ నా పేరు వెంకటేశ్వరరావు కాదని మొదలు పెట్టను. ఇలాంటివేవో నా అంతటి నేనే కొన్ని బరి బరులు గిరులు గీసుకొని దాంట్లో ప్రయాణం చేస్తున్నాను. సరే, అదృష్టవశాత్తు నేను నాతో పనిచేసిన వాళ్ళు, నా కింద పనిచేసిన వాళ్ళు, నా పైన పనిచేసిన వాళ్ళు అందరూ కూడా ఇవాళ ఈ టీవీల్లో ఎక్కడో చోట ఉన్నారు కాబట్టి మర్యాదగాను స్నేహపూర్వకంగాను వాత్సల్యంతో వాళ్ళు పిలుస్తున్నారు, నేను పోతున్నాను. కానీ నా పద్ధతి అయితే నేను మార్చుకోలేదు. వాళ్ళకి ఆ సంగతి తెలిసి నన్ను పిలుస్తారు. చాలామంది ఏదో ఇరకాటాన పెట్టే ప్రశ్నలు వేయాలని చూస్తారు, కానీ నాకు వాటి నుంచి ఎలా తప్పించుకోవాలో ఈ ప్రొఫెషనే నాకు నేర్పింది. కాబట్టి నేను అలాంటి జంజాటాల్లో ఎప్పుడు ఇరుకోలేదు. ఒక రకమైనటువంటి ఏదో అంటారు సార్, సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయటం కానీ, ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేయటం కానీ, లేదా పక్కవాళ్ళని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయటం కానీ ఎప్పుడు చేయలేదు. ఆ విధంగానే నేను నెమ్మదిగా నడుపుకొస్తున్నాను. ఒక్కటండి నేను చెప్తాను, పాపం ఏదన్నా అవునన్నా కాదన్నా ఒక మాట చెప్పాలండి. ఇవాళ ఇన్ని ఛానల్స్ వచ్చినాయి, రకరకాల ఛానల్స్ వచ్చినాయి. ఛానల్ నడపడం అనేది మామూలు మాట కాదండి. అది నడిపేవాడికి, కాడి భుజాన పడ్డవాడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటో, మీకు నాకు తెలియదు. వాడు చాలా కష్టపడతారు, బోల్డెంత డబ్బు పెడతారు, అనేక మంది సిబ్బందిని పెట్టాలి. ఇవాళ హఠాత్తుగా ఎక్కడో ఏదో ఇన్సిడెంట్ అయితే కారు ఇచ్చేసి మేము పంపించేసారి మనం అర్జెంటుగా ఇరవై నాలుగు గంటలు పనిచేసే సిబ్బందిని పెట్టుకోవాలి. వాళ్ళ కష్టాలు ఏదో అంటారు సార్, పీత కష్టాలు పీతమైనట్టుగా ఈ మేనేజ్మెంట్ కష్టాలు మేనేజ్మెంట్కి ఉన్నాయి. కాబట్టి నేను వాళ్ళకి తప్పనిసరిగా వాళ్ళు కొన్ని ప్రకటనల ఆదాయం మీద ఆధారపడకుండా వాళ్ళు నడపలేరు. ఆ ప్రకటనల కోసం పోయినప్పుడు కొంత మార్జిన్ పెట్టుకొని వ్యవహరించక తప్పదు. ఒక మెట్టు దిగమని నేను దిగుతున్నారని చెప్పను, కానీ మెట్టు దిగాల్సిన పరిస్థితి అయితే వస్తుంది ఎవరికైనా, ఏ ఛానల్ వాళ్ళకైనా. దాన్ని కూడా మనం తప్పట్టం లేదు. నేను ఎప్పుడు చెప్పేది ఒకటే అండి, మేము పీయూసీ చదువుకునేటప్పుడు మాకు నాన్ డీటెయిల్కు లెక్చరర్ ఉండేవాడు. ఇంగ్లీష్ అసలే నాన్ డీటెయిలు, దానికి పెద్ద మార్కులు ఉండవు. ఏదో పిల్లలు వాడు ఇష్టం వచ్చినట్టు గోల చేసే, ఇది చేసేయటం, గోల చేయటం, ఏదో రాకెట్లు వదలటం ఇవన్నీ చేస్తుండేవాడు. అతను కూడా ఎలా చెప్పేవాడంటే మాకు వచ్చి, children less noise, less noise please అనేవాడు. అంటే మీరు ఎట్టుకో గోల చేయక తప్పదు, ఆ చేసే గోల ఏదో కాస్త తగ్గించి చేయండి, అసలు చేయకుండా అయితే మీరు ఉండరు, నాకు కూడా తెలుసు ఆ సంగతి, తగ్గించి చేయండి అని చెప్పేవాడు. ఇవాళ నాకు నేను ఈ మీడియా మిత్రులకు నేను ఇచ్చే సలహా కూడా అదే, మీరు ఎట్టగో మీకున్నటువంటి మీ కంపల్షన్స్, మీ ఒత్తిళ్ళు వల్ల మీరు కొంత రాజీ పడక తప్పదు, పడండి, కాస్త తగ్గక మరీ బాహాటంగా చేయకండి, తగ్గిపడండి కొంతమేరకు. పూర్తిగా రాజీ పడితే మన ప్రొఫెషన్కి, మీడియాకే ప్రమాదకరం. అంతవరకు పోనివ్వకండి, పరిస్థితిని దిగజారనివ్వకండి, ఒక లెవెల్లో ఆపేయండి.